చలికాలం వచ్చేసిందండోయ్. ఈ చలికాలం విశేషం ఏమిటో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ఆ ప్రకృతి మాత మనకి ఏ సీజన్లో ఏ పండ్లు ఇవ్వాలో అవే ఇస్తుందండి. ఇప్పుడు ఈ సీజన్లో అందరికీ జలుబులు, దగ్గులు, గొంతులు నస ఇవన్నీ ఉంటాయి కదండి. అందుకని సి విటమిన్ ఉంటే ఆ ఇబ్బందే ఉండదని చెప్పి ఆ తల్లి ఆ పండ్లనే ఇస్తుందండి. అయితే ఇంతకీ విషయం ఏమిటంటే, మనం ఎంత పంచభక్ష పరమాన్నాలతో విందు భోజనం తిన్నా చివరికి పెరుగన్నంతో ఒక్క ముద్దైనా తినకపోతే మనలో చాలామందికి ఆ భోజనం సంపూర్ణం కాదండి. అలాగే కొందరికైనా పెరుగన్నంలో నిమ్మబద్దో, దబ్బ ముక్కో, లేదు ఏదన్నా ఊరగాయ నంజుడో ఉండాల్సిందేనండి. ఇంకా గర్భిణీ వాళ్ళకి, జ్వరం తగిలి ఉన్న వాళ్ళకి కానీ, పచ్చం చేసే వాళ్ళకి కానీ పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ దబ్బకాయ పచ్చడితో అన్నం తింటే భలే ఉంటుందండి. పెరుగు అన్నంలోనే కాదండి, ప్లెయిన్ అన్నంతో అయినా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ పెట్టుకొని ఎంతో రుచిగా ఉండే ఈ దబ్బకాయ పచ్చడితో విందు ఆరగించండి. మరి ముద్ద ముద్దని ఆస్వాదిస్తూ తినేయండి.